పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా ఉన్న నాయకులు అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. పార్టీ సమస్యలు కోరుతున్నాము.
ప్రెస్ వాళ్ళకి.
కార్యకర్తలు మర్యాదలు మాట్లాడేవారు, కార్యకర్తలు పనులు చేసేవారు, పార్టీని నమ్ముకునేవారు, పార్టీని నమ్ముకునేవారు, పార్టీని నమ్ముకొని ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మనందరం సపోర్ట్ చేద్దామని సందర్భంగా పార్టీని అడ్డం పెట్టుకుని కార్యకర్తలను ఇబ్బందులు పెట్టేవాళ్ళు మాత్రం ఈ వైరస్ చెల్లరు చెల్లరు చెల్లరు. కనుక మనం మంచి అభ్యర్థులను తీసుకొని త్వరలోనే మంచి రోజులు వస్తాయి, పార్టీకి మంచి రోజులు వస్తాయి, మన గవర్నమెంట్ వస్తుంది. ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ ముఖ్యమంత్రి గారు వచ్చినా మన ప్రభుత్వానికి దీనికి ఏమాత్రం సందేహం లేదు. కనుక కార్యకర్తలు అందరూ కూడా మనం పార్టీ పెద్దలతో కలిసి మాట్లాడుకుని ఆఫీస్ పెట్టుకుని ఎవరి సమస్య వచ్చినా కూడా అదే పరిష్కారం చేసుకుని ఇబ్బందులు లేకుండా చూసుకునే విధంగా పార్టీ కోసం నిలబెట్టుకోండి. మనందరం కూడా పార్టీ పెట్టినప్పుడు పార్టీలో ఉన్నాం కాబట్టి మనం పార్టీ కోసమే పనిచేస్తాం, జగన్మోహన్ కోసమే పనిచేస్తాం.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై చుండూరు, జై చుండూరు.
అక్కడే మొత్తం ఆడే వ్యవహారం చేయి.
ఆ, అక్కడే మంచినీళ్ళు మంచినీళ్ళు.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
ఆ, ఆ, అక్కడే అక్కడే
అన్నా అన్న అన్న అన్న
మంచినీళ్ళు తెప్పి.
అమ్మ నువ్వు కూడా అట్లా చెప్తాట.
ఏ మైక్ ఇది?
ఏ మైక్ అంటే ఆ మైక్. అబ్బాయి చేతులు పెట్టమాకరా, చేతులు పెడతారు ఎందుకు? చేతులు పెట్టమాకు, అడ్డం కాదు. తీసేటప్పుడు చేతులు పెడితే అడ్డం కాదా?
జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్.
ఎందుకు బావా స్వామి చెబుతుంటే అర్థం కాదండి.
మిత్రులారా, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సభకు వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి అందరూ నాయకులకు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ ముందుగా స్వాగతం తెలియజేసుకుంటూ, ఇక నుంచి భవిష్యత్తులో మరి ఏ చిన్న కార్యక్రమం పార్టీ పరంగా జరిగినా, మరి ఇప్పుడే మన మిత్రులందరూ కూడా చెప్పారు, అందరూ కలిసికట్టుగా పార్టీ కార్యక్రమాన్ని చేస్తాం. పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు కూడా ఏ మాత్రం అన్యాయం జరిగినా మేమందరం కూడా సహించేటువంటి అవకాశం లేనే లేదు. వన్ మ్యాన్ షో, ఒక్క మనిషి నియంతృత్వం ఇక చెల్లదుగాక చెల్లదు. అలాంటి పరిస్థితుల్లో నియంతృత్వాన్ని అంగీకరించే సమస్య లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇందాక మన మిత్రులు ఐరామూర్తి గారు చెప్పారు, ఇక్కడ రాజకీయ వ్యవహారాల కమిటీ అంటూ ప్రత్యేకంగా కాకపోయినా కమిటీ రూపంలో ఏ మండలానికి సంబంధించినటువంటి నాయకులు ఆ మండలానికి ఇద్దరును ముగ్గురును ఇక్కడ నియోజకవర్గ కమిటీలో తీసుకొని ఏ నిర్ణయం తీసుకున్నా సరే అందరం సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మనం కేవలం మరి డబ్బుంటేనే రాజకీయం, నేను అనగా నేను మండల ప్రెసిడెంట్గా నిలబడితే నా కాడ కేవలం ఒక్క వంద రూపాయల కాగితం కూడా లేదు. రెడ్డి గారిని మళ్ళీ మనం అందరం కూడా ఖచ్చితంగా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా తప్పనిసరిగా చూస్తాం.
కారణం ఏంటంటే మనం మనం చూసినా చూడకపోయినా అవతల పార్టీ వాళ్ళు ఇప్పటికే బోలెడన్ని భయంకరమైన తప్పులు, రాజకీయాల్లో చేయకూడనటువంటి తప్పులు ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నారు. కనీసం ఇచ్చిన హామీ ఒక్కటి కూడా అసలు నెరవేర్చేటటువంటి ఉద్దేశం కూడా అవపట్ల. ఏ రోజు కూడా కార్యక్రమాలకు సంబంధించి ఒక్క మాట కూడా ఎవడన్నా మాట్లాడు. అదేమంటే రాజశేఖర రెడ్డి గారిని తిట్టడం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు నా కొడాలి నాని, పేరు నాని, ఇంకొక ఆయన ఇంకొక ఆయన తిట్టుకుంటా పోతుంది తప్ప ఒక్క చిన్న కార్యక్రమం వాళ్ళు చేసింది లేదు ఈ తొమ్మిది నెలల సంవత్సరాల పరిపాలనలో. ఇక ముందు కూడా చేస్తారన్న ఆశ లేదు. వాళ్ళ మాటలంటే అమ్మో చూస్తుంటే భయం వేస్తుంది, బడ్జెట్ లేదు, ఇది ఖాళీ డబ్బా ఇచ్చారు అని రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం. అయ్యా మేము తప్పు ఒప్పు చేశాం గత ఐదు సంవత్సరాల్లో, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, మీరు గొడవండి ఇక. అది ఏమి లేకుండా రోజు మమ్మల్ని తిట్టుకుంటా కూర్చుంటే మీరు పరిపాలన ఎట్లా చేస్తారే, మీరు పరిపాలన చేయడం మీ వల్ల కాదని మాకు అర్థమవుతానే ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎప్పుడు వస్తుందా అని. కాబట్టి దానికి సంబంధించి మనం కార్యకర్తలుగా ప్రతి వాళ్ళని మనం పోగు చేసుకొని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరుస్తాం. మంచి లీడర్షిప్ ని, క్వాలిటీ ఉన్న లీడర్షిప్ ని రాజకీయాల్లో ఖచ్చితంగా నిలబెట్టాలనే ఉద్దేశంతో మేము మంచి సంకల్పం తీసుకున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరి ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్లే నిలబెట్టారు, వాళ్లే గెలిపించారు. దాదాపు పదో పన్నెండు లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత అయ్యా నువ్వు నీ బాగా నువ్వు రెండు లక్షలు అయినాయని చెప్పారు. అది తీర్చుకోవడానికి నాకు ఐదేళ్లు పెట్టింది. కేవలం ఐదు సంవత్సరాలు రెండు లక్షల రూపాయలు తీసుకోవడానికి పెట్టింది మండల ప్రెసిడెంట్గా చేస్తా కూడా. కాబట్టి డబ్బు ఒక్కటే ప్రయారిటీ కాదు, ఖచ్చితంగా జనంలోకి మనం అందుబాటులో ఉన్నామా లేదా, కార్యకర్తలందరికీ కూడా మనం అందుబాటులో ఉన్నామా లేదా అనేది ప్రయారిటీ. కానీ ఇక్కడ డబ్బులు ఒక్కటే ప్రయారిటీ కాదు. డబ్బు ఒక్కటే ప్రయారిటీ అయితే మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా మంది డబ్బు లేని వాళ్ళు కూడా గెలిచారు. చాలా మంది డబ్బులు అంతకుముందు దాకా మరి ఎన్నికల్లో పోటీ చేసి అవతల పార్టీ తరఫున నిలబడ్డ వాళ్ళు డబ్బులు ఉండేవాళ్ళు కూడా ఓడిపోయిన సందర్భం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా నేను చెప్పేది అంటే డబ్బు ఒక్కటే ప్రయారిటీ కాదు, డబ్బు అవసరమే కానీ డబ్బే ముఖ్యం కాదు. ఇక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడటం ముఖ్యం. పార్టీ ఏదైతే కార్యక్రమాలను మనం నిర్దేశిస్తుందో ఆ కార్యక్రమాలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేయడంతో పాటు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయటం, ఇది నా పార్టీ, ఇది ఈ జనమంతా నా వాళ్ళు, నేను కూడా పార్టీ కోసం కష్టపడాలనేటువంటి మంచి అభిప్రాయాన్ని వాళ్ళందరూ కూడా కలగజేసి ఇది వన్ మ్యాన్ షో కాకుండా, ఏక వ్యక్తి పరిపాలన కాకుండా, కేవలం డబ్బులతోటే ముడిపడ్డ రాజకీయం కాకుండా ఖచ్చితంగా ప్రజల మనోభావాలను గమనించేటటువంటి రాజకీయం ఖచ్చితంగా ముందు ముందు చేయాలనే ఉద్దేశంతో మరి ఈ మిత్రులందరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త కోరిక ఏంటంటే ఖచ్చితంగా ప్రజల మనోభావాలు గుర్తించాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ప్రతి కార్యక్రమం నిక్ష పక్షపాతంగా మా పార్టీ ప్రతి కార్యకర్త కూడా అందాలంటే మంచి ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం తీసుకొని ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. మేమనే కాదు, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్త ప్రతి వాడు కూడా ఈ పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది, పదిహేను సంవత్సరంలో మనమందరం కూడా అడుగు పెడతా ఉన్నాం.